బాయ్.
హాయ్ అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వీడియోస్ పెట్టక చాలా డేస్ అవుతుంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే నా పేరు అక్షర, మా ఆయన పేరు Vishnu. Please Akshara Vishnu official ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్లో వచ్చేసి మా మరిది usa వెళ్తున్నాడు. usa వెళ్ళాలి అని తన గోల్ అనమాట. కాబట్టి ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సాల్వ్ చేసుకొని ఫైనల్గా అయితే యుఎస్కి అయితే వెళ్ళిపోతున్నాడు. సో ఈ బ్లాగ్ అది. మా ఆయన ఏంటంటే ఎవరు బయటికి వెళ్ళినా సరే వాళ్ళ బ్యాగ్ ప్యాకింగ్ చేయడం కానీ ఇవి మొత్తం సామాన్లని సదరడంలో చాలా పర్ఫెక్ట్. కాబట్టి ఎవరు వెళ్ళినా కూడా వెయిట్ తగ్గట్టుగా నీట్గా సదురుతాడు అనమాట. కాబట్టి మేము ఆ రోజు నైట్ వెళ్ళినాము. ట్వెల్వ్ థర్టీ ఆ టైంలో కూడా మేము బ్యాగ్ని ప్యాకింగ్ చేయడం జరిగింది. నెక్స్ట్ డే నైట్ ఫ్లైట్ ఉండే. మా ఆకాశే కాదు, మా ఫ్యామిలీ మెంబర్స్ ఇద్దరు కూడా యూఎస్లోనే ఉంటారు. రోహిత్, బేబీ ఇప్పుడు థర్డ్ పర్సన్ అనమాట. సో మా ఫ్యామిలీ నుంచి మొత్తం ముగ్గురు యూఎస్కి వెళ్ళడం జరిగింది. రెగ్యులర్ నీడ్స్ ఉంటాయి కదా, సో అలా అవసరం అయ్యేవన్నీ ప్యాకింగ్ చేయడం జరిగింది. ప్రజెంట్ ఉన్న జనరేషన్లో ఒకరొకరికి ఒక ప్యాషన్ ఉంటుంది, ఒక గోల్ని పెట్టుకుంటారు. సో ఆ గోల్ని రీచ్ అవ్వాలి అని అనుకుంటారు. సో మా ఆకాష్ కూడా అంతే అనమాట. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ చాలా ఘోరంగా ఉంది యూఎస్లో, కానీ అయినా కూడా తప్పని పరిస్థితిలో వెళ్ళాలి అని గట్టిగా అనుకున్నాడు కాబట్టి వెళ్ళిండు.
టామీ టామీ అంటున్నాడు.
ఒక్కొక్కటి
అసలు లేవనికి కూడా కాలేదంటాను.
నిజం మా అత్తమ్మ అయితే చాలా అంటే చాలా బాధపడ్డది, మస్తు ఏడ్చింది. నిజంగా పేరెంట్స్కి హ్యాట్సప్ చెప్పాలి, ఎందుకంటే మన పిల్లల ముందు అసలు ఏడవరు, ఎందుకంటే వాళ్ళు మనల్ని చూసి ఇంకా ఎక్కువ బాధపడతారు అనేసి అట్లా ఏడవరు. కాబట్టి మా ఆకాష్ పోయిన తర్వాత చాలా బాధపడ్డది. ఇక్కడ క్యాబ్ పెట్టుకున్నది మా చిన్న మామయ్య. ఏ లోటు లేకుండా వాళ్ళని పెంచడం జరిగింది. కాబట్టి వాళ్ళు ఏది అడిగినా కూడా ఇది ఇది వద్దు అని చెప్పకుండా వాళ్ళు ఏది కావాలన్నా సరే చేస్తాడు. వాటిలో ఇది కూడా ఒకటి.
మంచిగా ఉండాలి బిడ్డ. అక్కడిక్కడ వచ్చాడు స్నేహం పట్టొద్దు అస్సలు. ఆ?
అన్ని స్నేహాలు పట్టాలి, అప్పుడే ఏదో ఒకటి పనికొస్తుంది.
ఏయ్ మరి అట్లా.
ఇక్కడ మా అత్తమ్మ ఏమంటుందంటే చెడు స్నేహం పట్టొద్దు, మంచి ఫ్రెండ్స్ని చేసుకో అని అంటే, మా ఆకాష్ ఉండి ఏమంటుందంటే చెడు స్నేహం చేసుకుంటేనే ఫ్రెండ్స్ ఎట్లుంటారో అని తెలుస్తుంది అని అంటున్నాడు. ఎంతవరకు కరెక్ట్ కింద కామెంట్ తెలియజేయండి.
ఒకసారి నీ రూమ్కి పోయినా
రూమ్లోకి పోయిరా వద్దు.
ఆ, ఏం కొన్నా లేకుంటే
నీ రూమ్లో ఏమన్నా ఉన్నాయా చూసి రాపు.
మరి సీరియల్లో ఫోన్ చేసిరేమో కానీ పార్కింగ్ లాట్ ఎఫ్ కాడ.
నా ఒపీనియన్ ఏంటంటే అబ్రాడ్కి వెళ్ళే వాళ్ళు వెళ్ళండి, కానీ టోటల్గా అక్కడే సెటిల్ అవ్వాలని ఉద్దేశం మంచిది కాదు. ఎందుకంటే పేరెంట్స్ మీకోసం ఎన్ని ఆశలతో ఎదురు చూస్తూనే ఉంటారు. మనం చెప్పేది ఏంటంటే ఆ నెక్స్ట్ ఇయర్ వస్తా, నేను కొంచెం సంపాదించుకొని వస్తా, నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ అని అంటూనే ఉంటారు. కొన్ని ఇయర్స్ అని పెట్టుకొని మనీని సంపాదించుకొని తిరిగి మన కంట్రీకి రావడమే బెస్ట్ అని నా ఒపీనియన్. ఎందుకంటే పేరెంట్స్ని కూడా చూసుకోవాలి కదా, కాబట్టి తిరిగి మన ఇండియాకి వచ్చేస్తేనే అది అందరికీ హ్యాపీ అనమాట. సో ఇది ఒక్కటి దృష్టిలో పెట్టుకొని అబ్రాడ్లో ఉన్న వాళ్ళైతే తిరిగి మన ఇండియాకి మీ పేరెంట్స్ దగ్గరికి వచ్చి ఎంచక్కా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయాలని కోరుకుంటున్నాను. అట్లా బయలుదేరి ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళినాము. మేము వెళ్ళినామో లేదో అక్కడికి ఎయిర్పోర్ట్లో టైం అయింది టైం అయిందని ఇంకా మా ఆకాష్ వెళ్ళిపోయిండు. కానీ కొంచెం సేపు కూడా మా దగ్గర మాట్లాడలేడు ఎయిర్పోర్ట్లో.
బాయ్.
మా ఆకాష్ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత చివరిగా మళ్ళీ ఒకసారి మాట్లాడాలి అని అనుకుంటే ఎవరైనా సరే విజిటర్స్ గ్యాలరీ టికెట్ ఉంటుంది. ఒక పర్సన్కి one twenty five one fifty rupees అయితే ఉంటుంది. సో అది తీసుకొని మనం వెయిట్ చేయొచ్చు. వాళ్ళు మొత్తం చెకింగ్ అయిన తర్వాత మా దగ్గరకు వచ్చి చివరిగా అయితే మాట్లాడతారు. లోపల అంతా కూడా మొత్తం గ్లాసెస్ ఉంటాయి. ఆ గ్లాస్కి చిన్న చిన్న హోల్స్ ఉంటాయి. ఆ హోల్స్కి మనం దగ్గర చెవి పెట్టి వింటేనే వినపడుతుంది, లేకుంటే అస్సలు వినపడదు. కేవలం మన తృప్తి కోసం మాత్రమే. సో మా ఆకాష్ లాస్ట్గా అయితే వచ్చాడు. ఒక ఫైవ్ మినిట్స్ టైం స్పెండ్ చేసి సెండ్ ఆఫ్ చెప్పేసి వచ్చేసినాము.
అయిపోయిందా?
అది తీసుకో, అది తీసుకో.
ఇన్పి అది హోళ్ళ కింద మాట్లాడు.
యశ్వంత్ అన్న బాయ్ చెప్పు.
<laughs>
ఈడ చూపెట్టు, మాట్లాడు.
చెప్పండి రంధ్రం కాడ వీడియో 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 కాల్ చేస్తా.
Happy long life.
ఆకాష్ కదా, ఆకాష్ గో, ఆకాష్ మాట్లాడిగో. మనంద్ బాబాయ్, మనంద్ మనంద్ బాబాయ్.
Bye bye. సరే సరే.
ఏమడుతున్నాడు బయట. సరే మరి.
ఏ సెల్ఫ్ అది పెట్టు సిరి. ఓకే ఆకాష్, నువ్వు అనుకున్నది రీచ్ కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. All the best. ఇప్పుడు మా ఆకాష్ పోతున్నాడు. తర్వాత మా కో సిస్టర్ అంటే మా యారాలు ఉంటుంది కదా, ఆమెకి వీసా వచ్చిన తర్వాత ఆమె కూడా నెక్స్ట్ వెళ్ళిపోతుంది. సో వీడియో అయితే ఇది.
లిఫ్ట్ కన్నా ఈజీ ఇదే. ఇంకంతే ఇక ఏముండదు. నువ్వు పోయి దుంకని అవసరం ఉండదు. ఏది వాష్రూమ్.
వెళ్ళిపోయిండు. మేము మా ఆకాష్ వెళ్ళిపోయిన తర్వాత ఆ ఎయిర్పోర్ట్లో ఏంటంటే స్టెప్స్ ఉండవు కదా, ఎక్సలేటర్ ఎక్కాల్సి వస్తుంది. సో మా అత్తమ్మకి చాలా భయము, ఇంతవరకు ఎప్పుడు కూడా ఎక్సలేటర్ ఎక్కలేదన్నమాట. కాబట్టి ఎట్లా ఎక్కాలి ఎట్లా దిగాలి అని మా మామయ్య మా అత్తమ్మ ఇద్దరు చూ ఇద్దరు చూస్తూ భయపడతా ఉన్నారు. మా మామయ్య అన్నింటికి డేర్ చేస్తాడు, ఎక్కేస్తాడు. మా అత్తమ్మని కొంచెం భయపడుతుంది. చాలా సేపటికి చూసి చూసి వేరే ఒక బ్రదర్ వచ్చి గట్టిగా పట్టుకున్న ఆంటీ అని పట్టుకొని ఎక్కించడం జరిగింది. సేఫ్గా అయితే వచ్చింది. వీడియో అయితే ఇదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీ ఫ్యామిలీలో ఎవరెవరు వేరే కంట్రీస్లలో ఉన్నారో కింద కామెంట్లో తెలియచేయండి. And please don't forget to subscribe to my channel.